కీర్తనల గ్రంథము డెబ్భై ఐదవ అధ్యాయంలో ఉన్న పదివచనములు ప్రధాన గాయకునికి అల్ తషేతు రాగం మీద పాడదగినది ఆసాపు కీర్తన గీతము దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము నరులు నీ కార్యములను వివరించుదరు నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరును లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారులైయుండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడుకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును యహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్షరసము పొంగుచున్నది అది సంబారముతో నిండియున్నది ఆయన దానిలోనిది పోయిచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయదును దేవుని నేను నిత్యము కీర్తించెదను భక్తిహీనుల కొమ్ములనన్నిటినీ నేను విరగగొట్టెదను నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఇంతటితో కీర్తనల గ్రంథములోని డెబ్భై ఐదవ అధ్యాయంలో ఉన్న వచనములు పూర్తి చేయబడినవి